హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel, welcome back to another video. ఈ వీడియోలో నేను కొత్తగా Abroad వచ్చే వాళ్ళకి కొన్ని కొన్ని Tips అయితే షేర్ చేస్తున్నానండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. మొదటిసారి ఎవరైనా పిల్లలతో పాటు ఫ్యామిలీతో పాటు బయటకు వచ్చే వాళ్ళు చాలా డౌట్స్ ఉంటాయి కదండి. అంటే ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, అక్కడ ఎలా ఉంటుందో ఏంటో, పిల్లలతో సర్వైవ్ అవ్వగలమా, అన్నీ దొరుకుతాయా లేదా, బయటికి వెళ్ళాలంటే లాంగ్వేజ్ రావాలా, ఇలాంటి చాలా డౌట్స్ ఉంటాయి కదా. నేను కూడా అలాంటి డౌట్స్తోనే వచ్చేదాన్నండి. సో మాకు జరిగిన ఎక్స్పీరియన్స్ ప్రకారం, నేను నేర్చుకున్న దాని ప్రకారం కొన్ని కొన్ని Tips అయితే మీ అందరితోనూ షేర్ చేస్తున్నానండి. చిన్నపిల్లలతో వచ్చే వాళ్ళకి, మొదటిసారి వచ్చే వాళ్ళకి, తెలియని వాళ్ళకి కూడా ఈ వీడియో కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి లాంగ్వేజ్ కంపల్సరీ రావాలని చాలామంది అనుకుంటారండి. హిందీ రావాలేమో, ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా రావాలేమో అని చాలామంది అనుకుంటారు. సో బేసిక్ వస్తే సరిపోతుందండి. అంత ఫ్లూయెంట్గా హిందీ ఇంగ్లీషు రావాల్సిన అవసరం లేదు. బేసిక్ మనం మాట్లాడగలిగితే, మాట్లాడింది అర్థం చేసుకొని అంత వస్తే సరిపోతుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత నైబర్స్ పరిచయం అవుతారు. అలా ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఉంటే మనకి మెల్లగా అర్థమవుతుందండి. లేదు అంటే రావడానికి ఇంకా టైం ఉందంటే యూట్యూబ్లో చాలా ఛానల్స్ ఉన్నాయండి, హిందీ ఇంగ్లీష్ నేర్పించే ఛానల్స్. మీరు అవి చూసి కూడా నేర్చుకోవచ్చు. బేసిక్ ఇంగ్లీషు వస్తే సరిపోద్దండి. బయటకి ఎక్కడికి వెళ్ళినా ఎలాగానే మనం సర్వే అవ్వగలం అనమాట. సో లాంగ్వేజ్ గురించి టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఫ్లైట్ జర్నీ చేసేవాళ్ళు పాస్పోర్ట్స్, వీసాస్ కంపల్సరీ ఉండాలండి. మనకి హ్యాండ్ లగేజ్ ఉంటుంది కదా, హ్యాండ్ లగేజ్లోనే హ్యాండ్ బ్యాగ్లో కానీ బ్యాగ్లో కానీ పాస్పోర్ట్, వీసా పేపర్స్ సేఫ్గా జాగ్రత్తగా పెట్టుకోవాలి. మీకు ఒకవేళ వీలైతే మొబైల్స్ ఉంటుంది కదండి, మొబైల్లో ఫోటో తీసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఎక్కడికైనా బయటకు వెళ్తే ఎవరైనా అడిగితే అవి చూపిస్తే సరిపోతుంది. సో ఇవి తప్పకుండా జాగ్రత్తగా ఉంచుకోండి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్ మెడిసిన్ ఒకటి ఉండాలండి కంపల్సరీ. పిల్లలతో వచ్చే వాళ్ళైనా పెద్దవాళ్ళకైనా మెడిసిన్ కంపల్సరీ ఉండాలండి. దుబాయ్లో అయినా ఇంకెక్కడైనా సరే మెడికల్ ఛార్జ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు ఇన్సూరెన్స్ ఉంటే పర్వాలేదు, ఇన్ కేస్ లేకపోతే మాత్రం మెడికల్ ఛార్జ్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. సో బేసిక్ మెడిసిన్ తెచ్చుకుంటే మంచిదండి. బేసిక్ మెడిసిన్ వచ్చేసి జ్వరం టాబ్లెట్లు, దగ్గు ట్యాబ్లెట్లు, జలుబు ట్యాబ్లెట్స్, మోషన్ ట్యాబ్లెట్స్, అదేవిధంగా జండు బాము ఇలాంటివి తెచ్చుకుంటే మంచిదండి. పిల్లలకు కూడా సేమ్ ఇలాంటి మెడిసిన్ తీసుకొస్తే మంచిది. పిల్లలకి మెడిసిన్ తీసుకొచ్చేటప్పుడు అక్కడ మనం డాక్టర్స్కి చూపిస్తాం కదా, అలా డాక్టర్ రికమెండ్ చేసినవి తీసుకొస్తేనే మంచిదండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఫుడ్ అండి. లాంగ్ జర్నీ చేసే వాళ్ళకి ఫుడ్ పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. పిల్లలతో వచ్చే వాళ్ళకి, పెద్దవాళ్ళకైనా సరే ఫుడ్ అనేది సేఫ్గా పెట్టుకోవడం మంచిదండి. పిల్లలతో వచ్చే వాళ్ళైతే ఫ్లాస్క్లో హాట్ వాటర్తో పాటు సెర్లెక్ అది తినిపిస్తాం కదా, అది పెట్టుకోవడం మంచిదండి. ఇక పెద్దవాళ్ళకైతే స్నాక్స్, చపాతీస్ అయితే బెస్ట్ అండి. చాలామంది అనుకుంటారు కదా ఫ్లైట్లో ఫుడ్ ఇచ్చేస్తారు పర్వాలేదని. ఫస్ట్ టైం వచ్చే వాళ్ళకైతే ఫ్లైట్లో ఫుడ్ అసలు నచ్చదండి. కొన్ని ఫ్లైట్స్లో అయితే ఫుడ్ బాగానే ఉంటుంది, కానీ చాలా వరకు ఫుడ్ అనేది అసలు బాగోదండి. రైస్ అది కూడా ఉడికి ఉడకలేనట్టు ఉంటుంది. తర్వాత మనకి కడుపు నొప్పి అది వచ్చే అవకాశం ఉంటుంది. సో సేఫ్గా చపాతీస్ అయితే బెస్ట్ అండి, ఎక్కువ సేపు ఉంటాయి అన్నమాట. ఇక పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్ అంటే ముంబై కానీ ఢిల్లీ కానీ ఇలాంటి ఎయిర్పోర్ట్స్లో లాంజెస్ ఉంటాయి కదండి. లాంజెస్లోకి వెళ్దామని అనుకుంటారు. లాంజ్లో ఫుడ్ కూడా అన్ని లాంజెస్లో కూడా ఒకలా ఉండదన్నమాట. తిన్న తర్వాత ఇండైజెషన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందువల్ల సేఫ్ సైడ్గా చపాతీస్ కానీ స్నాక్స్ కానీ ఇంకా ఫుడ్ ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకుంటే మంచిదన్నమాట. ఫస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఫుడ్ అనేది అసలు తెచ్చుకోలేదండి, మాకు అంత ఐడియా లేక అప్పుడు మేము కొంచెం ఇబ్బంది పడ్డామన్నమాట. అప్పుడనే కాదు, ఫ్లైట్స్ ఒక్కొక్కసారి లేట్ అవ్వచ్చు, తొందరగా రావచ్చు. సో సేఫ్ సైడ్గా ఫుడ్ అనేది ఉండడం మంచిదండి. నెక్స్ట్ వచ్చేసి బేసిక్ గ్రాసరీ ఒకటి తీసుకురండి. బేసిక్ గ్రాసరీ అంటే ఒక 2-3 డేస్కి సర్వే అయ్యేలాగా రైసు, పొడులు, పచ్చళ్ళు, కారం ఇలాంటివి ఉంటాయి కదా, అవి తీసుకురండి. కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. సో అవేం తీసుకురావాల్సిన అవసరం లేదు. సో రైసు, పచ్చళ్ళు, పొడులు, పప్పులు ఇలాంటివి తీసుకొస్తే మంచిదండి. కారం కూడా తీసుకురావచ్చు మీరు. దుబాయ్ వచ్చేవాళ్ళు పర్ పర్సన్కి వెయిట్ వచ్చేసి 30 kgs వరకు ఉంటుందండి. సో మీరు అనవసరమైనవి ఏమీ పెట్టుకోవద్దు, అవసరమైనవి తీసుకురండి. ఎందుకంటే ఇన్ కేస్ 1-2 కేజీలు ఎక్కువైనా సరే చెక్ ఇన్ చేసేటప్పుడు వాళ్ళు తీసేస్తారన్నమాట. ఇన్ కేస్ 1-2 kgs ఎక్కువైనా సరే వాళ్ళు అసలు యాక్సెప్ట్ చేయరండి. లాస్ట్ టైం మేము వచ్చేటప్పుడు ఈ మిస్టేకే చేసామన్నమాట. సో కొంచెం లగేజ్ అనేది తీసేయడం జరిగింది. జాగ్రత్తగా అవైతే డస్ట్బిన్లోకి వెళ్ళిపోయినాయండి. మీరైతే ఈ మిస్టేక్ అస్సలు చేయొద్దు. గ్రాసరీతో పాటు కొద్దిగా సామాన్లు కూడా తీసుకురండి. అంటే పాల గిన్నె, 2 కంచాలు, ప్లేట్స్, గ్లాసులు, గరిట్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఇలాంటివన్నీ కొంచెం కొంచెం తీసుకురండి. ఎక్కువేం తీసుకురావద్దండి, ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి. సో ఇవైతే పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఉమెన్స్కి బట్టలు పెట్టుకోండి. అంటే కొంచెం వర్క్ డ్రెస్సులు కానీ శారీస్ కానీ అలాంటివి ఉంటాయి కదా, అవి పెట్టుకోండి. పిల్లలకైతే ఇక్కడ డే టు డేలో గంట దొరుకుతాయండి, అవి కాస్ట్ రీజనబుల్గానే ఉంటాయి. బట్ పెద్దవాళ్ళకైతే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, అలాగని బట్టల క్వాలిటీ కూడా ఉండవండి. అందువల్ల వెయిట్ చెక్ చేసుకొని కొంచెం మంచి బట్టలు లాంటివి ఉంటాయి కదండి, శారీస్ లాంటివి పెట్టుకోవడం మంచిది.
తర్వాత వచ్చేసి లగేజ్ బ్యాగ్స్ అండి. లగేజ్ బ్యాగ్స్ కొంచెం క్వాలిటీ ఉన్న బ్యాగ్స్ మెయింటైన్ చేయడం బెస్ట్ అండి. ఎందుకంటే వన్స్ చెక్ ఇన్ అయిపోయిన తర్వాత లగేజ్ లోపలికి వెళ్ళేటప్పుడు, అంటే ఫ్లైట్లోకి పెట్టేటప్పుడు వాళ్ళైతే బ్యాగ్స్ ఇసిరేస్తారంట, జాగ్రత్తగా పెట్టండి. అలాంటప్పుడు లోపల సర్దినవన్నీ బయటకు వచ్చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయలేమండి. అందువల్ల బ్యాగ్స్ తీసుకున్నప్పుడే కొంచెం క్వాలిటీ ఉన్న బ్యాగ్స్ తీసుకొని ప్యాక్ చేసేటప్పుడు జాగ్రత్తగా ప్యాక్ చేయడం మంచిదండి. క్యాష్ ఒకటి తీసుకురండి. ఇండియాలో మనకి మనీ ఎక్స్చేంజ్ సెంటర్స్ ఉంటాయి కదా, అక్కడ వెళ్ళి మనం ఏ కంట్రీకి అయితే వస్తున్నామో ఆ కంట్రీకి సంబంధించిన క్యాష్ తీసుకోండి. ఎక్కువగా చిల్లర తెచ్చుకోండి. అంటే 10 దిరమ్స్, 20 దిరమ్స్, 50 దిరమ్స్ అలా చిల్లర తెచ్చుకోండి. మనం క్యాబ్లో వచ్చేటప్పుడు అక్కడ చిల్లర అవసరం అవుతుంది కదా, ఒకవేళ ఎక్కువ అమౌంట్ ఇచ్చినా వాళ్ళు తిరిగి ఇవ్వరన్నమాట. అందువల్ల చిల్లర కొంచెం ఎక్కువగా తెచ్చుకోవడం మంచిది. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ అండి. ఫస్ట్ టైము ఫ్లైట్ ఎక్కే వాళ్ళకి కొద్దిగా చెవిపోటు వస్తుందండి. అందరికీ కాదు, నాకైతే వచ్చిందండి చెవిపోటు. అలాగే పెద్దవాళ్ళతో పాటు పిల్లలకు కూడా ఒక్కొక్కసారి చెవిపోటు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళు బయట మార్కెట్లో plastic rubber type ear buds అవి అమ్ముతారు కదా, అవి తీసుకొని పెట్టుకోవడం మంచిదండి. అవి పెట్టుకోవడం వల్ల ఏంటంటే కొంతవరకు చెవి నొప్పి అయితే తగ్గుతుంది. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి చాలామంది ఫస్ట్ టైం వచ్చేటప్పుడు భయపడతారు కదా, అసలు అలాంటి భయాలు ఏమీ పెట్టుకోవద్దండి. ఇక్కడ ఇలా చాలా బాగుంటుంది. మనం ఎక్కడికి వెళ్ళినా సరే మన తెలుగు వాళ్ళందరూ ఉంటారు, మనకి మంచిగా పరిచయం కూడా అవుతారు. మనం భయపడితే మనతో పాటు మన పెద్దవాళ్ళు, అమ్మ వాళ్ళు కూడా భయపడతారు కదా. సో అలాంటి భయాలు ఏం పెట్టుకోవద్దండి. ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి కావాల్సినవన్నీ కూడా దొరుకుతాయి, దొరకందంటూ ఏది ఉండదండి. పిల్లలతో వచ్చేవాళ్ళు 1-2 రోజులు కొద్దిగా ఇబ్బందిగా ఉన్నా నెక్స్ట్ అయితే అలవాటు అయిపోతుంది. సో ఈ వీడియోలో నేను మ్యాక్సిమం అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నాను. వచ్చే వాళ్ళందరికీ కూడా హ్యాపీ జర్నీ అండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసిన వారందరికీ thank you so much.